Good morning అందరికీ. ఈరోజు ఫ్రైడే. డాడీ వాళ్ళు తిరుమలకి వెళ్ళారు, అక్కడ నుండి వస్తున్నారు ఇంటికి. ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి welcome ఎలా చేస్తారో నేను ఫుల్ వీడియో తీసి చూపిద్దాం అనుకుంటున్నాను. లైక్ పూజ చేసి వాకిళ్ళకి మొత్తం మగ్గేసిందమ్మ. పొద్దున్న నుండి పని చేస్తూనే ఉన్నారు అందరూ, నేను తప్ప.
మేము ఈ పూజ చేసేటప్పుడు పూజ చేస్తున్న వాళ్ళు మాట్లాడరు. ఎందుకంటే మనం మాట్లాడినప్పుడు మన నోటి నుండి వచ్చే తుమ్ములు ఆ ప్రసాదంలో లేదా ప్రాసెస్లో పడితే ఎంగిలవుతుంది అనేది మా ఆచారం. అందుకనే ఈ వీడియోలో నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తున్నాను, చూడండి. ఇప్పుడు మేము పూజకి భోగ్ తవ్వుకుంటున్నాము. ఇది ఇంటికి స్ట్రేట్గా తవ్వుకుంటాము. ఇది మనం చేసే పూజని బట్టి డిపెండ్ ఉంటుంది. ఒకసారి ఒకటే తవ్వుతారు, ఒకసారి రెండు తవ్వుతారు. తవ్వడం అయిపోయిన తర్వాత మంట వెలిగిస్తున్నాము రెండిట్లో. మంట వెలిగించి ఒకదాని మీద అన్నం వండాలి, ఒకదాని మీద పరమాన్నం వండాలి. రైసు పరమాన్నం కోసం దీంట్లో కూడా రైస్, రెండిట్లో రైస్ ఉడుకుతుంది.
ఇప్పుడు మనం భోగ్ బండార్ చేస్తున్నాం. ఇక్కడ ఒకదాని మీద పప్పు అన్నం, ఒకదాని మీద పరమాన్నం, ఇంకా చూర్మో అంటారు, అది చేస్తాం రొట్టెతోటి. ఇది ఫుల్ Vlog చేస్తున్నాను, చూడండి అందరూ.
అన్నం ఉడుకుతున్నప్పుడే ఇది పరమాన్నం కోసం బెల్లం తురుముతున్నాను. ఇంకా చూర్మ కూడా బెల్లంతో చేస్తారు, అందుకనే బెల్లం తురుముతున్నాను. అన్నం నైంటీ పర్సెంట్ ఉడికింది. మనం ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. మనం అన్నం ఉడికించుకోకుండా ఫస్ట్ బెల్లం వేసిస్తే అన్నం సరిగా ఉడకదు. నాన్న వాళ్ళు తిరుమల నుండి ఏం తెచ్చారంటే ఈ రెండు చమ్ములు, బుక్స్, భగవద్గీత, అవి కథలు, ఇంకా తాయెత్తులు, ఇవి లడ్డులు, పేలాలు. చూర్మ కోసం చపాతీ పిండి కలుపుతున్నాను. ఇది గోధుమ పిండి. ఇవి కలిపి మంచిగా చిన్న చిన్న చపాతీలు చేసి కాలవాలి.
చిన్న చిన్న ఐదు చపాతీలు చేసిన ఐదు చపాతీల్ని మంచిగా కాల్చేసి చూర్మో చేస్తారు. ఒక సైడ్ పప్పు ఉడుకుతుంది. ఈ పొయ్యి మీద చేసేది అన్ని అయిపోయిన ఐటమ్స్ చూర్మో పరమాన్నము. ఇప్పుడు దీని మీద ఇంకో చూర్మో చేయాలి. ఇప్పుడైతే పప్పు ఉడుకుతుంది. పప్పులో ఏమేమి వేస్తారంటే వెల్లుల్లిపాయ, పసుపు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవే వేస్తారు. దాంట్లో సాల్ట్ ఇంకేం వేయరు. ఇది పప్పు ఉడికించిన పొయ్యి మీద చేసే చూర్మో. ఎందుకంటే రెండు వేరు వేరు దేవుళ్ళకి సంబంధించిన ఉంటాయి అవి. దీనికి కూడా సేమ్ గోధుమ పిండితోటి ఐదు చపాతీలు చేసి చిన్న చిన్నవి చూర్మో చూరే ప్రాసెస్ చూపిస్తాను చూడండి. బెల్లం తురుము ఈ వేడి వేడి రొట్టెల్ని మంచిగా మిక్స్ చేస్తారు. దీన్నే చూరడం అని అంటాం. చూర్మో చూరడం కంప్లీట్ అయిపోయింది. దీన్ని ఒక బౌల్ లాగా చేసి అక్కడ పెట్టేస్తారు. అన్నం పప్పు ఒక దాంట్లో వేసి ఒక నెయ్యి అన్నం పప్పు కలిపి ఊద్ షుగర్ తోటి బోగులో వేస్తారు. ఇంకో రైట్ సైడ్లో ఏమో పరమాన్నం నెయ్యి కలిపి వేస్తారు చూర్మతోటి.
ఓయ్ చనియా
హలో ఇలా ధర్మవాడగా ఓ నువ్వే కొంత కాదు. సరే ఓ ఆత అది कोणती आजी?
ధాన్యం కసోడు ధాన్యం.
हा
ఇప్పుడు రెండో బోగులో వేస్తున్నారు చూడండి.
ఆ ధోకరేసా.
ఇప్పుడు అందరం కలిసి మొక్కుతున్నాము. ఇది క్లిప్ బాగా రాలేదు, అందుకనే ఫుల్ క్లిప్ పెట్టలేదు.
పూజ కంప్లీట్ అయ్యేసరికి ఒకటి అయ్యింది. పరమాన్నము, చూర్ము, రైస్, పప్పు ఇంట్లోకి తెచ్చిన తర్వాత తాలింపు వేసుకున్నారు. తాలింపు వేసిన పప్పు తోటి తినేస్తున్నారు. ఈ ఫుడ్ తోటి నా ఈ బ్లాగ్ని కంప్లీట్ చేస్తున్నాను. Subscribe and like.